సులుగుపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ రైతుల పక్షాన పాస్ చేసిన బిల్లు రైతులకు వివరించేందుకు, అవగాహన కల్పించేందుకు సులుగుపల్లి గ్రామానికి ఈ సిర్పూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ గారు, నాతో పాటు వచ్చిన జిల్లా బీసీఎల్ అధ్యక్షులు పుల్గం నారాయణ గారు, టౌన్ ప్రెసిడెంట్ గోలం వెంకటేష్ గారు, కాన్స్టిట్యున్సీ నాయకులు వీరభద్రాచారి గారు, ఈ మండల్ అధ్యక్షులు సేమ్ చిన్నన్న గారు, మండల్ జనరల్ సెక్రటరీ మురళి గారు, మండల్ జనరల్ సెక్రటరీ భిక్షపతి గారు, ఆత్రం రామయ్య గారు, కృష్ణస్వామి గారు, మాచర్ల శ్రీనివాస్ గారు, ఇప్పుడే కొత్తగా పార్టీలో జాయిన్ అయిన
అర్పత
అనంతరావు గారు, సర్మిక ధర్మయ్య గారు,
సన్నగ ధర్మయ్య.
అదే రౌతు సత్యయ్య గారు.
రౌతు సత్తయ్య గారు, అందరికీ పేరు పేరున బీజేపీ పార్టీ హృదయపూర్వకంగా మీకు ధన్యవాదాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఈ వ్యవసాయ చట్టాన్ని రైతులకు పూర్తి స్థాయిలో లాభదాయకంగా ఉన్నది. రైతులు పండించిన పంట ఎక్కడనైనా అమ్ముకునే రైట్స్ ఈ వ్యవసాయ చట్టంలో తీసుకురావడం జరిగింది. రైతు పండించిన పంటకు రైతే గిట్టుబాటు ధర నిర్ణయించే హక్కు కూడా రైతుకే ఇవ్వడం జరిగింది. మరి దీన్ని భారతదేశం రైతాంగం, మేధావులు, ప్రొఫెసర్సు అందరూ ఈ చట్టం చాలా బాగున్నది, నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఈ చట్టం రైతులకు లాభదాయకంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. మరి గతంలో నరేంద్ర మోడీ గారు మేము రైతులకి చట్టం తీసుకొస్తాం, మా ఓట్లేమని చెప్పి ఎప్పుడు చెప్పలేదు. తన అధికారంలోకి వచ్చిన తర్వాత మా దేశ ప్రజలు బాగుండాలి, నా దేశం బాగుండాలి, రైతే రాజుగా మారాలని చెప్పేసిన ఉద్దేశంతో ఈ యొక్క గొప్ప చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మేనిఫెస్టోలో పెట్టని చట్టాలని నరేంద్ర మోడీ గారు తీసుకురావడం జరుగుతుంది. ఎలక్షన్స్కు ముందు చాలా పార్టీలు మేనిఫెస్టో పెడుతుంది, మేము గెలిస్తే ఈ పనులు చేస్తాం, గెలిస్తే ఈ చట్టాలు తీసుకొస్తాం, మమ్మల్ని గెలిపిండి అని చెప్పేసి. మేనిఫెస్టోలో పెట్టని ఏ చట్టాలను కూడా ఏ హామీలు కూడా ఇయ్యని భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏవైతే బాగుంటాయి అని చెప్పేసి ఆలోచించి ప్రతి ఒక్క చట్టాన్ని తీసుకొస్తుంది అలా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు కేసీఆర్ గారిని అడుగుతున్నాం, మేము ఇవ్వని హామీలను కూడా రైతు సంక్షేమం కోసం అనేకమైన చట్టాలు తీసుకొస్తున్నాం. నువ్వు గతంలో తెలంగాణ ప్రజలకు అనేకమైన హామీలు ఇచ్చి గద్దెనెక్కి ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ 4 కోట్ల తెలంగాణ ప్రజలను మోసం చేస్తామని చెప్పేసి ఇవాళ బీజేపీ పార్టీ నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. గతంలో మీరు ఇచ్చిన హామీలను ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాం. రైతులకు రుణమాఫీ అని చెప్పినావు, మోసం చేసినావు, రుణమాఫీ ఇప్పటికి కూడా రైతులకు రుణమాఫీ కాలేదు. విద్యార్థులకు ఇంటికి ఉద్యోగం ఇస్తామని చెప్పినావు, మోసం చేసినావు, ఎవరికి ఉద్యోగాలు రాలేదు. దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పినావు, మోసం చేసినావు, నువ్వే ముఖ్యమంత్రి అయినావు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పినావు, మోసం చేసినావు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పినావు, మోసం చేసినావు. చివరికి ఎస్టీలని 12% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినావు, ఎస్టీలను మోసం చేసినావు. విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినావు, 3000 రూపాయలు, వాళ్ళని మోసం చేసినావు. ఇట్లా చెప్పుకుంటా పోతే అనేకమైన నీ మోసాల చిట్టా పొద్దున్న సాయంత్రం వరకు చెప్పినా కానీ ఒడవది. కాబట్టి రాబోయే రోజులల్లా తప్పకుండా బీజేపీ పార్టీని బండి సంజయ్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ రావటం ఖాయమని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలన్నీ, నువ్వు చేసిన వాగ్దానాలన్నీ చెయ్యకుండా వాళ్ళని మోసం చేసినావు కాబట్టి తెలంగాణ ప్రజలు ఇలా పూర్తి స్థాయిలో గమనిస్తాను. బీజేపీ పార్టీ ఎట్లా అధికారంలోకి వస్తుందని చెప్పి మేము బలంగా చెప్తున్నామంటే తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఇవాళ ఇక్కడ వెలుగుతున్న బుగ్గ బీజేపీ పార్టీది, ఈ సిమెంట్ రోడ్డు బీజేపీ పార్టీది, గ్రామ పంచాయతీలో వస్తున్న నిధులు బీజేపీ పార్టీ, రేషన్ బియ్యం బీజేపీ పార్టీ, గ్యాస్ బీజేపీ పార్టీ, ఉపాధి హామీ పైసలు బీజేపీ పార్టీ, అంగన్వాడీలో బీజేపీ పార్టీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే బీజేపీ పార్టీ డెవలప్మెంట్ చేసిందే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనేకమైన సంక్షేమ పథకాలు కేంద్ర ప్రభుత్వం తెచ్చిన పథకాలే. ఇవన్నీ మేము చేస్తున్నాం కాబట్టి అడుగుతున్నాం. ఇవాళ ఇక్కడ గ్రామ పంచాయతీకి ఒక మశాన వాటికి ఇస్తాను, మశాన వాటిక కూడా బీజేపీ పార్టీ ఇచ్చిన పైసలే. అంగన్వాడీ మాదే, రోడ్లు మాయే, లైట్లు మాయే, ఉపాధి హామీ మాయే, కంట్రోల్ బియ్యం మాయే, ప్రతిదీ చెప్పుకుంటూ పోతే అన్ని మాయ. కాబట్టి ప్రజలు మా పైన విశ్వాసం ఉన్నది. రాబోయే రోజులల్లా బండి సంజయ్ గారి నాయకత్వంలో బీజేపీ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర గారి మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, జేవీ పౌడెల్ గారి నాయకత్వం, సోయం బాపురావు గారి నాయకత్వం, సోయం బాపురావు గారి నాయకత్వం.